అనగనగా ఒక ఊర్లో శివాని అని ఒక అమ్మాయి ఉండేది. ఆ అమ్మాయికి కొండలంటే చాలా ఇష్టం. ఒకరోజు వాళ్ళ నాన్న దగ్గరకు వెళ్ళి, నాన్న, ఈసారి మనం tirumala కొండలు వెళ్ళొద్దాము అని అడిగింది. వన్ ఫైన్ డే శివాని తన ఫ్యామిలీతో కలిసి tirumalaకు వెళ్ళింది. ఒకరోజు ఆమె tirumala కొండలను చూస్తూ, నాన్న, ఈ 7 కొండల పేర్లు ఎందుకు అలా వచ్చాయి అని అడిగింది. వాళ్ళ నాన్న నవ్వుతూ ఇలా చెప్పారు, ఇవి మామూలు కొండలు కావు శివాని, ఒక్కో కొండ వెనక ఒక్కో అద్భుతమైన కథ ఉంది. tirumala కొండలను శ్రీ వెంకటాద్రి, 7 శృంగాలు లేదా సప్తగిరులు అంటారు. పురాణాల ప్రకారం ఈ 7 కొండలు ఆదిశేషుని 7 శిఖరాలు అని అర్థం. ముందుగా మనం గరుడాద్రి గురించి తెలుసుకుందాం. వెంకటేశ్వర స్వామి ఆజ్ఞతో తన ప్రియభక్తుడైన గరుత్మంతుడు ఒక పర్వతాన్ని స్వర్గం నుండి తెచ్చాడు. అందుకే ఈ కొండ పేరు గరుడాద్రి అని వచ్చింది. తరువాత వృషభాద్రి. పూర్వకాలంలో వృషభాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. అతడు వెంకటేశ్వర స్వామిని ఓడించాలని చూశాడు. స్వామి వృషభాసురుని చివరికి ఓడించాడు. అయితే అతని కోరిక మేరకు ఆ కొండకు అతని పేరు మీద వృషభాద్రి అని పేరు వచ్చింది. ఈ కథ వినగానే శివానికి చాలా ఆశ్చర్యపోయింది. మూడవది అంజనాద్రి. హనుమంతుని తల్లి అయిన అంజనాదేవి ఇక్కడ కఠోరమైన తపస్సు చేసింది. అందుకే దీనికి అంజనాద్రి అని పేరు వచ్చింది. నాలుగవది నీలాద్రి. ఒక భక్తురాలు నీలాంబరి వెంకటేశ్వర స్వామికి తన తలనీలాలు ఇచ్చింది. అందుకే ఆ కొండ పేరు నీలాద్రి అయింది. భక్తులు తమ అహంకారాన్ని వదిలించుకోవడానికి ఇక్కడ తలనీలాలు ఇస్తారట. ఐదవ కొండ పేరు శేషాద్రి. ఈ కొండ ఆకారం ఆదిశేషుని పోలి ఉంటుంది. విష్ణు భగవానుడి పడక అయిన ఆదిశేషుడు కొండ రూపంలో స్వామిని మోస్తున్నాడు. అప్పటి నుండి దాని పేరు శేషాద్రి అయింది. ఆరవది వెంకటాద్రి. వేం అంటే పాపాలు, కథ అంటే దహించడం. పాపాలను దహించి శుద్ధి చేసే కొండ కాబట్టి దీని పేరు వెంకటాద్రి అయింది. ఇది చాలా ముఖ్యమైన కొండ. చివరగా ఏడవది నారాయణాద్రి. ఒక భక్తుడు నారాయణ పుష్కరిణి తీరాన తపస్సు చేశాడు. ఆయన భక్తికి మెచ్చి ఆ కొండకు నారాయణాద్రి అని పేరు వచ్చింది. ఇవే శివాని మన 7 కొండల యొక్క కథలు. ఎవరైనా 7 కొండలను దర్శిస్తే ఆదిశేషుడు ఇచ్చే పుణ్యం, విష్ణువు వరాలు లభిస్తాయని నమ్మకం ఉంది. భూమిపై స్వయంగా ఆదిశేషుడు రూపంలో నిలిచిన ఈ సప్తగిరులను దర్శించడం ఒక గొప్ప భాగ్యం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక వీడియోల కోసం మా ఛానల్తో కనెక్ట్గా ఉండండి.